గౌరవ ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉందని తప్పుదోవ పట్టించి స్వర్గీయ నరసింహులు నాయుడు ఆధ్వర్యంలో టూ థౌజండ్ నైన్లో నైన్టీన్ టూ టూ థౌజండ్ నైన్లో జీవో నెంబర్ పదిహేను స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ముదిరాజ్ మహాసభ కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు వారి ద్వారా, అదేవిధంగా బండా ప్రకాష్ ముదిరాజ్, ఈటల రాజేందర్ ముదిరాజ్, జగన్మోహన్ ముదిరాజ్ ఆ రోజుల్లో రెండు వేల తొమ్మిదిలో ఉద్యమాలు చేసి జీవో తొమ్మిది జీవో పదిహేను రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇప్పుడు నీలం మధు ముదిరాజ్ వ్యవస్థ ఎవరిని చూస్తుందంటే నీలం మధు ముదిరాజ్ చూస్తుంది. అంటే ప్రభుత్వంలో నేను కూడా కాంగ్రెస్లో ఫిషరీస్లో నేను స్టాండింగ్ కౌన్సిల్ హైకోర్టులో చేశాను, బీఆర్ఎస్లో ఇంటర్మీడియట్ చేశాను, టీఆర్ఎస్లో ఎక్సైజ్ శాఖ ప్రభుత్వ న్యాయవాదిగా పనిచేశాను, లేబర్ కార్మిక శాఖ. అంటే ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా పోరాటమే మనల్ని చూస్తాయి. మన డిమాండ్ కూడా కమాండ్గా నీలం మధు ముదిరాజు గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి ఈ సభా వేదిక నుంచి ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా అపాయింట్మెంట్ నీలం మధు గారు అడిగితే ఖచ్చితంగా అపాయింట్మెంట్ వస్తుంది. శాసన మండలిలో బండా ప్రకాష్ ఒకరు, శాసనసభలో ఒకరు వాకిటి శ్రీహరి ముదిరాజ్, పార్లమెంట్లో ఈటల రాజేందర్ ముదిరాజ్. మళ్ళీ వ్యవస్థలో ముదిరాజ్ జనాభా ఎంత? అత్యధికంగా ప్రభుత్వ లెక్కల్లో మనమే అని చెప్తున్నాం. అన్ని పార్టీలు మనకే ఖచ్చితంగా ముదిరాజ్ చేస్తామంటున్నారు. మొన్న నలభై రెండు శాతానికి అన్ని పార్టీలు పార్లమెంటులో ఒక తీర్మా అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంట్లో సక్సెస్ చేయాలని చేస్తే, ఇప్పుడు వచ్చే లోకల్ బాడీలో ఖచ్చితంగా ప్రతి ఒక్క ఊర్లో వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఖచ్చితంగా ముదిరాజు ఓటమి గెలుపు మన చేతిలో ఉండదు. కానీ వ్యవస్థల నీలం మధుని ఎగ్జాంపుల్ తీసుకొని ఖచ్చితంగా పోరాటానికి మన అంతిమ విజయం పోరాటం. ఇప్పుడు మదన్న పార్లమెంట్లో గెలిచి ఓడిండు, ఓడి గెలిచిందా గెలిచి ఓడిందా వ్యవస్థ అంతా మదన్న సైడ్ చూస్తుంది. మనం కూడా మదన్న ఇప్పుడు నేను ఎందుకు వచ్చానంటే ప్రభుత్వంలో సుప్రీంకోర్టులో కేసు వాదించే న్యాయవాదుల్లో నేను కూడా ఒక సభ్యునిగా ఉండి సుప్రీంకోర్టు పదకొండు పది రెండు వేల ఇరవై రెండు తుది తీర్పునిస్తూ బీసీ కమిషన్కు, బీసీ కమిషన్ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఇప్పటికీ చేయకపోగా బీసీడీ నుంచి బీసీఏ కామారెడ్డి డిక్లరేషన్లో చేస్తామని చెప్పారు. ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టులో ఉంది అంటారు. కాంగ్రెస్ లో ఉన్న మన త్రిమూర్తులు వాకిటి శ్రీహరి, నీలం మధు ముదిరాజ్, అదేవిధంగా బుర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్, ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్. నేను ఈ ముగ్గురికి సుప్రీంకోర్టులో తుది తీర్పును ప్రతులను నేను స్వయంగా అందజేయడం జరిగింది.
చీఫ్ మినిస్టర్ పేషీలో కూడా నేను ప్రత్యేకంగా సుప్రీంకోర్టులో కేసు లేదని లా సెక్రటరీ ద్వారా నేను ఇవ్వడం జరిగింది. కానీ లోపం ఎక్కడుంది? ఖచ్చితంగా ఇప్పుడు నీలం మధు గారు ప్రభుత్వాలు కూడా మధు గారికి సరి అయిన ప్రాతినిధ్యం ఇచ్చి మన జాతికి మేలు చేయాలంటే మనమంతా ఉద్యమాలు చేయాల్సిందే. ఉద్యమం చేయకుంటే ఎవరూ మనల్ని గుర్తించరు. నేను ఎక్కడో ఇరవై తొమ్మిది ఏళ్ల కింద స్వర్గీయ నరసింహారెడ్డి ఎర్ర సత్యం స్వర్గీయ ఎమ్మెల్యే గారు, ఆ రోజుల్లో డాక్టర్ బాలకృష్ణయ్య, నరసింహులు నాయుడు, మహబూబ్ నగర్లో ఐదు ఆరు మంది శాసన సభ్యులు, మాజీ మంత్రులు, మంత్రులు అంటే పోరాటాలు చేసిండ్రు, వాళ్ళు సాధించిండ్రు. ఇప్పుడు కూడా మనం ఖచ్చితంగా ఈ సభ ద్వారా తెలియజేయాల్సింది ఏంటంటే ప్రభుత్వానికి రాష్ట్ర పరిధిలో ఉన్న సమస్యలు సుప్రీంకోర్టులోని తప్పుదోవ పట్టిస్తున్నారు కాబట్టి నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సభా వేదిక ద్వారా ఒక న్యాయవాదిగా, సుప్రీంకోర్టులో వాదించిన న్యాయవాదులు ఒకరిగా సుప్రీంకోర్టు తీర్పును అమలు చేసి బీసీడీలో ఉన్న ముదిరాజులను కామారెడ్డి డిక్లరేషన్లో ఖచ్చితంగా ప్రభుత్వం రావడానికి మన ప్రభుత్వం ఎన్నికై ఇప్పుడు ఒక సంవత్సరం ఆరు ఏడు నెలలు కావస్తుంది కాబట్టి ఖచ్చితంగా నీలం మదన్న ద్వారా మన సమస్యను డెలిగేట్స్ అన్న ఎవరిని తీసుకోపోతాడు సమస్య మనకు సంబంధం లేదు. కానీ ముఖ్యమంత్రి దగ్గర అన్ని కుల సంఘాలు పోయి వాళ్ళ సమస్యలను తెలియజేశారు. అత్యధిక కుల, అత్యధిక జనాభా, అత్యధిక పాల్గొంటున్న నీలం మధు గారు కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి ఇదే సభ ద్వారా ఇక్కడ నుంచి అపాయింట్మెంట్ అడిగితే ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో నీలం మధు గారికి అపాయింట్మెంట్ ఇస్తారు. సార్, నా జాతికి నేను ఏం చెప్పాలి, మీరందరూ మేము చేసినాం, మేము కూడా ఇప్పుడు లోకల్ బాడీస్లో పోవాలంటే మన జాతికి ఇది చేస్తేనే ప్రభుత్వాలు మనకు ఇచ్చిన మాటలు కట్టుబడి ఉంటాయి. అదేవిధంగా పోరాటాలు అంటే హైకోర్టులో న్యాయవాదుల్లో అవకాశాలు ఇచ్చారు కాబట్టి మన జాతిలో ఇప్పుడు మత్స్యకారుల పక్షాన పిట్టల రవీందర్ ముదిరాజు ఒక చైర్మన్ అయ్యాడు. అంటే దాంట్లో ఎన్ని లొసుగులు ఉన్నా సీట్ల మనవాడు ఉంటే పవర్ మనకు వస్తుంది. ఇప్పుడు పవర్ దగ్గరికి మనం పోకుంటే పవర్ అనేది మనం ఓట్ల ద్వారా మనం గెలిస్తేనే పవర్ అనేది మనకు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లోకల్ బాడీలో మనం ఓడుతామా గెలుస్తామా అనేది కాదు, పోటీలో ఉండాల్సిందిగా నా యొక్క ఎక్స్పీరియన్స్గా నేను చెప్తున్నాను. నరసింహ నాయుడు గారు నా తోటి డబ్బులు లేవంటే హైకోర్టు న్యాయవాదుల సంఘంలో రెండు వేల ఏడు కార్యక్రమానికి వచ్చి నన్ను ఎన్నికల్లో నాకు డబ్బులు ఇచ్చి నామినేషన్ వేయించి అత్యధిక మెజార్టీ గెలిపించాడు. కాబట్టి నేను నా జాతికి రుణపడి ఉంటానని తెలియజేస్తూ పోరాటాలు చేస్తేనే ఫలితాలు వస్తాయని నాకు ఈ అవకాశం ఇచ్చిన ముస్తాబాద్ ముదిరాజులకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ జై ముదిరాజ్, జై ముదిరాజ్.
పాండనకు.